10 రోజులు మీ ఇష్ట ప్రకారం అక్కడ పనిచేసే ఏర్పాట్లు చేస్తా. యువత గుర్తుపెట్టుకోండి, స్కిల్ సెన్సస్ చేపిస్తా, ప్రపంచంలో అవకాశాలు చూస్తా. ఏ అవకాశాలు వస్తే మీ భవిష్యత్తు బాగుంటుందో అలాంటి స్కిల్స్ ఇప్పించే బాధ్యత నాది. నైపుణ్య కేంద్రాల్లో మిమ్మల్ని తయారు చేసే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. సిద్ధమా తమ్ముళ్ళు మీరు? సిద్ధమా యువత మీరు? ఇది కాకుండా జాబ్ క్యాలెండర్ ఇస్తా, ఇండస్ట్రీ తీసుకొస్తా, మిమ్మల్ని ఆదుకుంటానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది కాకుండా రైతే రాజుగా చేస్తా, సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేస్తా, అన్నదాత కింద 20,000 రూపాయలు ఇస్తా, 90% డ్రిప్ ఇరిగేషన్ ఇస్తా, మిమ్మల్ని పూర్తిగా ఆదుకునే బాధ్యత నాది. ఇదే కాదు, ముసలి వాళ్ళందరికీ చెప్తున్నా, నేను ఎప్పుడో చెప్పా, మీరెవ్వరూ భయపడద్దండి, మీ ఇంటికి పెద్ద కొడుకుగా ఉంటానని చెప్పి 200 రూపాయలు 2,000 రూపాయలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అన్నా క్యాంటీన్ పెట్టా, 2,500 రూపాయలు అయితే ఈ ముసలి వాళ్ళంతా 3 పూట్ల భోంచేసి 1,500 రూపాయలు మిగలబెట్టుకుని, అవసరమైతే ఒక 500 మందులకు పెట్టుకుని ఇంట్లో మనవాళ్ళకి మనవరాళ్ళకి చాక్లెట్లు ఇస్తే ముద్దుగా అమ్మమ్మ నాన్నమ్మ అని పిలిచే రోజులు ఇప్పుడు ఉన్నాయా తమిళలో? అవన్నీ ఇప్పుడు హామీ ఇస్తున్నా, 4,000 రూపాయలు పింఛనిస్తా, మొదటి తారీఖు ఇస్తా, పెంచిన పింఛను ఏప్రిల్ నుంచి ఇస్తా, ఇంటి దగ్గరనే పింఛన్ ఇస్తా. జూలైలో 6-7 వేల రూపాయల పింఛను వస్తుంది, దివ్యాంగులకు 12,000 వస్తుంది. నేను సంపద సృష్టిస్తా, వచ్చిన సంపద వచ్చిన ఆదాయం మా పేదవాళ్లకు పెంచుతానని చెప్పి కూడా నేను హామీ ఇస్తున్నా. ఇదే కాదు, ప్రతి ఒక్కరికి ఒకటి హామీ ఇస్తున్నా, పేదవాళ్ళకి చేప ఇవ్వడమే కాకుండా చేప నిలిపేస్తే అక్కడి నుంచి పస్తుండే పరిస్థితి వస్తుంది. అట్లా కాకుండా చేపల పట్టుకునే విధానాన్ని కూడా నేర్పిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. సిద్ధమా తమ్ముళ్ళు మీరన్నిటికీ? ఇవన్నీ చేస్తా. జగన్మోహన్ రెడ్డి ఇదే కాకుండా మళ్ళీ చంద్రన్న బీమా వస్తుంది. సహజ మరణానికి 5 లక్షలు, యాక్సిడెంట్లో చనిపోతే 10 లక్షలు, ఆరోగ్య బీమాకి 25 లక్షలు ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఇవన్నీ ఇవ్వడమే కాకుండా బీసీ డిక్లరేషన్ తీసుకొస్తున్నా. తెలుగుదేశానికి వెన్నెముక బీసీలు 40 ఏళ్లుగా ఆదరించారు. ఈసారి మీకు నేను అండగా ఉంటా. 1,50,000 కోట్లతో బడ్జెట్ పెడతా, కులాలందరికీ కార్పొరేషన్లు పెడతా, ఆదరణ తీసుకొస్తా, ఆదాయాన్ని పెంచుతా, స్వయం ఉపాధి కల్పిస్తా. బీసీలు నా టాప్ ప్రియారిటీ. మిమ్మల్ని రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా పైకి తీసుకొచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇక్కడే ఎంఆర్పిఎస్ కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా హామీ ఇస్తున్నా. తప్పకుండా వాళ్ళకు కూడా న్యాయం చేసి ఎవరికి అన్యాయం జరగకుండా ఎక్కడికక్కడ ఒక పద్ధతి ప్రకారం జనాదామాషా ప్రకారం ఇస్తానని చెప్పి హామీ ఇస్తున్నా. ఇక్కడ చిత్తూరులో యూనివర్సిటీ కావాలన్నారు. నేను కూడా ఇక్కడ ఎమ్మెల్యే. ఉండే యూనివర్సిటీలన్నీ తిరుపతికి వెళ్ళిపోయినాయి. ఒకే యూనివర్సిటీ ద్రవిడ యూనివర్సిటీ కుప్పంలో ఉంది. చిత్తూరుని విద్యా కేంద్రంగా చేసే బాధ్యత నాది. యూనివర్సిటీ కాదు, కాలేజీలు తెస్తా, విద్యా కేంద్రంగా చేస్తా. నేను కూడా చిత్తూరు జిల్లా ఎమ్మెల్యే, కానీ ఓటేయకపోతే మాత్రం నేను చేయను. నేను చాలా స్పష్టంగా ఉన్నా. ఎందుకంటే ఓడిపోతే పబ్లిక్ పాలసీస్ ఇవ్వలేం. మీరు ఒక్కసారి ఆలోచించండి, 2019లో మళ్ళా నేను గెలుచుంటే ఈరోజు మీరు ఎక్కడుండేవాళ్ళు తమ్ముళ్ళు? నేను చెప్పానా లేదా మీకు? ఆ రోజు తల వంచి నమస్కారం పెట్టి పాదాభిషేకం చేసి మీ పాదాలు పట్టుకుంటాను, ఒక ఛాన్స్ కానీ నమ్మద్దండి, మోసం చేస్తాడు, అమరావతి రాదు, పోలవరం నాశనం అయిపోతుంది, బిడ్డల జీవితాలు నాశనం అయిపోతాయని చెప్తే మీరు నా మాట నమ్మలా. 5 ఏళ్ల తర్వాత నేను తిరిగి తిరిగి బాదుడే బాదుడు తిరిగా, ఇదేమి కర్మకు తిరిగా, సాగునీటి ప్రాజెక్టులు తిరిగా. ఇప్పుడు మళ్ళా తిరిగి తిరిగి చెప్తే ఇప్పటికి ఫుల్గా అర్థం చేసుకున్నారు నన్ను. అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా.
అదే నాకు కావాల్సింది. నాకేం స్వార్థం లేదు. నాకు ముఖ్యమంత్రి పదవి కావాలనా? ఎప్పుడు కాలేదా నేను ముఖ్యమంత్రి? 3 సార్లు అయ్యా. ఇప్పుడు కూడా అదే కదా, నేను అయితే ముఖ్యమంత్రే కదా. నాకేం డబ్బులు కావాలనా? కాదు, నాకు ఒక కమిట్మెంట్ ఉంది. 45 ఏళ్లుగా ఈ రాష్ట్రంలో తెలుగు జాతి ఎవ్వరికి ఇవ్వని గౌరవం నాకు ఇచ్చారు. సమైక్య ఆంధ్రప్రదేశ్లో అతి ఎక్కువగా సమయం 9 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉన్న సమైక్య ఆంధ్రప్రదేశ్లో 10 సంవత్సరాలు అపోజిషన్ లీడర్గా ఉన్నాను. నవ్య ఆంధ్రప్రదేశ్లో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిని, మళ్ళా 5 ఏళ్లు అపోజిషన్ లీడర్ని, 30 ఏళ్లు పార్టీని రన్ చేశా. మన నాయకుడు ఎన్టీ రామారావు గారి తర్వాత వర్షం కూడా పడతామని శుభారంభం. వరుణ దేవుడు దీవిస్తున్నాడు, విజయం మీదే అని ఆశీర్వదిస్తున్నాడు. అందుకే తమ్ముళ్ళు, నా పట్టుదల, నేను ఒక సిటీని అభివృద్ధి చేశా, ఆదాయం వస్తా ఉంది, అది తెలంగాణకి వెళ్ళింది, అక్కడ తెలుగు వాళ్ళు అనుభవిస్తున్నారు. ఇప్పుడు నా ఆలోచన మళ్ళీ ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేసి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు కూడా నెంబర్ 1, 2గా ఉండాలనేది నా కోరిక. మన్నిస్తారా అని అడుగుతున్నా మిమ్మల్ని, చేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అలాంటివన్నీ చేసి రెండు కూడా ఎవరు సపోర్ట్ చేశారు తమ్ముళ్ళు? వైఎస్ఆర్ కాంగ్రెస్, అవునా కాదా? ఢిల్లీలో సపోర్ట్ చేసి గల్లీలో గలీజ్ రాజకీయం చేస్తున్నారు. ఇక్కడే ఉన్నాడు మిథున్ రెడ్డి, ఢిల్లీలో పొగిడిందే పొగిడాడు, ఇక్కడికి వస్తే అన్యాయం జరిగిపోయిందని మాట్లాడతాడు. అందుకే నేను ఒకటే హామీ ఇస్తున్నా, 4% రిజర్వేషన్ నేను కాపాడుతానని మీకు హామీ ఇస్తున్నా. ఎవరెన్ని చెప్పినా నమ్మద్దండి, నేను అండగా ఉంటా. శుభం, వర్షం వచ్చింది, వరుణ దేవుడు కరుణించాడు, అందరికీ న్యాయం చేసే బాధ్యత నాది. ఆశీర్వదించమని కోరుతూ రాష్ట్రంలో ఉండే 5 కోట్ల మందికి మరొకసారి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, చిత్తూరు సభ అదరగొట్టింది, రాష్ట్రానికి ఊపిచ్చింది, ఊతాన్నిచ్చింది, గెలుపు మనదే. ఎవరు ఎదురు అడ్డుకోలేరు, ఎవరు రాలేరు. అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ జిల్లా వాసులుగా కోరుతున్నా, పాత జిల్లాలో 14 సీట్లు, అన్ని గెలిపించండి. తర్వాత ఏం చేస్తానో చేసి చూపిస్తానని మీ అందరికీ హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. Okay, bye.
సర్వజనుల సంక్షేమం కోసం సర్వతోముఖ వికాసం కోసం.